పాపాలు చేసేవారికి గరుడ పురాణం ప్రకారం విధించే శిక్షలు. గరుడ పురాణంలో శాల్మలి ప్రకారంగా వావి వరుస పట్టించుకోకుండా అక్రమ సంబంధాలు ఎగబడే ఆడ మగవారికి అతి దారుణంగా విధించే శిక్షలు. గరుడ పురాణం అనేది చాలా మందికి తెలుసు. అపరిచితుడు మూవీ చూసిన ప్రతి ఒక్కరికి ఇది ఇప్పటికీ గుర్తు ఉండి ఉంటుంది. గరుడ పురాణం మనకు చాలా విషయాలు తెలుపుతుంది. దీన్ని వేద వ్యాసుడు రచించాడు. విష్ణుమూర్తి వాహనమైన గరుత్మంతుడు ఒకసారి విష్ణువును ఒక ప్రశ్న అడుగుతాడు. మరణించిన తర్వాత మనిషి ఎక్కడికి వెళ్తాడు? మనిషి బ్రతికి ఉన్నప్పుడు చేసిన పాపాలకి ఏ ఏ శిక్షలు పడతాయని గరుత్మంతుడు విష్ణుమూర్తిని అడుగుతాడు. విష్ణుమూర్తి ఆ ప్రశ్నలకి గరుడుకు సమాధానాలు చెప్తాడు. విష్ణువు గరుడుని కోసం చెప్పింది కాబట్టి దీనికి గరుడ పురాణమని పేరు వచ్చింది. ఇందులో ప్రధానంగా రెండు భాగాలున్నాయి. ఒకటి పూర్వఖండం, రెండోది ఉత్తరఖండం. పూర్వఖండంలో బ్రహ్మాదుల ఆవిర్భావం, రాజుల కథలు, వ్యాకరణం, ఛందస్సు, యుగధర్మాలు, విష్ణువు దశావతారాలు వంటివి ఉంటాయి. ఉత్తరఖండంలో ప్రథమ అధ్యయనంలో ప్రేతకాలం అనే భాగం ఉంది. అందులో మరణానంతరం జీవుడు ఏం చేస్తాడు వంటి విషయాలు ఉంటాయి. ఎవరైనా మరణించినప్పుడు ఈ అధ్యయనాన్ని పఠిస్తారు. ద్వితీయ అధ్యాయాన్ని ఎవరైనా ఎప్పుడైనా చదువుకోవచ్చు. గరుడ పురాణంలో చెప్పినట్టు నరకంలో విధించే శిక్షలు ఏమిటి, అవి ఎలా ఉంటాయి, ఏ తప్పునకు ఏ శిక్ష విధిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మరింకెందుకు ఆలస్యం, let's start our episode. Hi, this is Ranjith and welcome to my channel. Number 1, తమిశ్రం. గరుడ పురాణం ప్రకారం తమిశ్రం అంటే ఇతరుల సొమ్ముని, భార్య పిల్లలను కాజేసిన వాళ్ళని శిక్షించడం. దీని ప్రకారం శిక్ష చాలా ఘోరంగా ఉంటుంది. యమదూతలు కాలపాశంతో కట్టేసే చిమ్మ చీకటి నరక కూపాన్ని తమిశ్రం అంటారు. నెంబర్ 2, కుంభిపాకం. కుంభిపాకం ప్రకారం వేట ఒక ఆట అనుకొని సాధు జంతువుల్ని కిరాతకంగా హతమార్చి కడుపు నింపుకునే వారిని శిక్షిస్తారు. అనవసరంగా ఇతరులను హింసించి చంపే వారిని కుంభిపాకం ద్వారా శిక్ష పొందుతారు. ఈ నరకం చాలా చాలా భయంకరంగా ఉంటుంది. కనకనలాడే రాగి పాత్రలాగా ఉంటుంది. పైనుంచి సూర్యుడు, క్రింద భాగాన భగ్గున మండుతున్న నిప్పుతో ఆ రాగి కొలిమిలో విపరీతంగా వేడెక్కి ఉంటుంది. అందులో పాపులను వేసి శిక్షిస్తారు. నెంబర్ 3, రౌరవం. రురు అంటే భయంకరమైన విషనాగు అని అర్థం. శరీరం శాశ్వతమని తన వారి కోసం ఇతరులను ఆస్తిపాస్తులను లాక్కొని అక్రమంగా అనుభవించే వాళ్ళు రౌరవం అనే నరకానికి వస్తారు. వారికి శిక్ష కూడా చాలా కఠినంగా ఉంటుంది.
నెంబర్ 4, మహారౌరవం. న్యాయమైన వారసత్వాన్ని కాదని ఆస్తిపాస్తులను అక్రమంగా లాక్కొని అనుభవించే వారిని, ఇతరుల భార్యను, ప్రేమికురాలిని అక్రమంగా లోబరుచుకొని అనుభవించే వారు ఇక్కడికి వస్తారు. ఇక అంధత మిశ్రం ప్రకారం స్వార్థ చింతనతో ముక్కు మునగ తినేవారిని, అవసరాలకు తినే వరకు భార్యను వాడుకొని ఆ తర్వాత వదిలివేసే వారిని శిక్షిస్తారు. భార్య భర్తలను శిక్షించేందుకు యముడు ఈ నరకానికి పంపిస్తాడు. నెంబర్ 5, అసిత పత్రవనం. అసిత పత్రవనం ప్రకారం విధుక్త ధర్మాలను గాలికి వదిలేసి ఇతరుల పనులలో వేలు పెట్టే వాళ్ళను చెడగొట్టే వాళ్ళు ఇక్కడికి వస్తారు. సూకర ముఖం ప్రకారం అధికార దుర్వినియోగాలకు పాల్పడి అక్రమాలు అన్యాయాలతో దిగబడి విధి నిర్వహణలో సక్రమంగా వ్యవహరించని పాలకులు, అధికారులు ఈ నరకానికి వస్తారు. నెంబర్ 6, అంధకూపం. అంధకూపం ప్రకారం చిన్న చీమకు కూడా అపకారం తలపెట్టిన వారిని బాధించేవారు, అపకారికైన ఉపకారం చేసే వాళ్ళను బుద్ధిపూర్వకంగా తొక్కిపట్టి బాధించే వాళ్ళు, కాపాడమని ప్రాధేయపడిన వారిని అవకాశం ఉండి కూడా కాపాడని వాళ్ళు ఈ నరకానికి వస్తారు. నెంబర్ 7, క్రిమి భోజనం. క్రిమి భోజనం ప్రకారం క్రిమి కీటకాలతో నరకం నుండి ఉంటుంది. ఇంటికి అతిథులు వచ్చిన వాళ్ళను ఆదరించకుండా, వాళ్లకు మెతుకు విదిల్చకుండా మింగే వాళ్ళను, ఎదుటి వాళ్ళని సొంత పనులకు, స్వార్థ ప్రయోజనాలకు వాడుకొని అవసరం తీరాక విసిరి పారేసే వాళ్ళను ఇక్కడికి తీసుకువచ్చి క్రిమి కీటకాలకు ఆహారంగా పడేస్తారు. ఉదాహరణకు చెప్పాలంటే శాల్మలి ప్రకారంగా వావి వరుస పట్టించుకోకుండా అక్రమ సంబంధాలకు ఎగబడే ఆడ మగవారు ఇక్కడ శిక్షించబడతారు. నెంబర్ 8, వజ్రకంటకశాలి. జాతి రీతి లేకుండా జంతువులతోనూ శృంగారం చేసే వాళ్ళు వజ్రకంటకశాలి ప్రకారంగా శిక్షించబడతారు. వైతరణి ప్రకారం అధికారాన్ని సద్వినియోగం చేసి ప్రజలకు సేవ చేయబడిన వాళ్ళు వాటిని పూర్తిగా దుర్వినియోగపరిచి అక్రమాలకు, అనుచితాలకు పాల్పడేవారు ఈ శిక్షకు గురవుతారు. నెంబర్ 9, పుయోదకం. వైతరణిలో ఉండే కాలుష్య జలమే ఈ నరకంలో ఒక బావిలాగా ఉంటుంది. వివాహం చేసుకునే ఉద్దేశం లేకపోయినా మాయమాటలు చెప్పి ఆడపిల్లలను ముగ్గులోకి దింపి అనుభవించే పురుష పశువులకు ఈ నరకంలో శిక్ష పడుతుంది. ప్రాణరోధం ప్రకారం కుక్కలు వగైరా జంతువులను వేటకు ఉసిగొల్పి సాధు జంతువుల ప్రాణాలు హరించే వారికి ఈ శిక్ష పడుతుంది. నెంబర్ 10, వైశాసనం. పేదలు ఆకలి దప్పులతో బాధపడుతుంటే తమ ధర్మాన్ని ప్రదర్శించుకోవడానికి విందులు వినోదాలు చేసుకుంటూ అవతల బాధపడుతుంటే చూసి ఆనందించే దుర్మార్గపు మనసున్న వాళ్ళంతా ఈ నరకానికి వచ్చి పడతారు. లాలా భక్షణం ప్రకారం అతి కానుకలు, భార్యను కట్టు బానిసగా కన్నా నీచంగా చూసేవారు, తమ ఆధిక్యతను చాటుకొని వీర్యం త్రాగించే వాళ్ళు ఈ శిక్షకు బాధితులవుతారు. నెంబర్ 11, సారమేయాదానం. ఆహారంలో విషం కలిపేవాడు, ఊచకోతకు దిగేవాడు, దేశాన్ని సర్వనాశనం చేసేవాడు ఈ నరకానికి వస్తాడు. ఇక అవిచి ప్రకారం శిక్ష చాలా కఠినంగా ఉంటుంది. నీటి బొట్టు కూడా లేని నరకం ఇది.
అక్కడ రాతి పరకలు పరుచుకున్న తీరు చూస్తే అక్కడ సముద్రం ఏదో ఉందేమో అనిపిస్తుంది. తప్పుడు సాక్ష్యం చెప్పే వాళ్ళను, తప్పుడు ప్రమాణాలు చేసే వాళ్ళను, వ్యాపార వ్యవహారాలలో అబద్ధాలు చెప్పి మోసం చేసే వాళ్ళు అవిచితి ప్రకారం శిక్షించబడతారు. నెంబర్ 12 ఆయోపానం. ఈ నరకం తాగుబోతుల కోసమే ఉందంట. ఆడ మొగ త్రాగే వారికి వేరువేరుగా శిక్షలుంటాయి. పాపులు బ్రతికి ఉండగా ఎన్నిసార్లు మద్యం పుచ్చుకున్నారో లెక్కలు తీసి అన్నిసార్లు ఈ శిక్షలు విధిస్తారు. తాగుబోతు ఆడదైతే ఇనుప ద్రవాన్ని త్రాగుతారు. అదే త్రాగుబోతు మగవాడైతే లావా త్రాగుతారట. ఇక రక్షోభక్ష ప్రకారం జంతు బలిని, నరబలిని విచ్చలవిడిగా చేసి మాంసాన్ని ఇష్టానుసారంగా తినేవారికి శిక్ష విధిస్తారు. నెంబర్ 13 శూలప్రోతం. ఎదుటివాడు ఏ అపకారం చేయకపోయినా నిష్కారణంగా ప్రాణాలు తీసే వాళ్ళను, నమ్మక ద్రోహం చేసే వాళ్ళను శూలప్రోతంలోకి పంపుతాడు యముడు. క్షరకర్ధమం ప్రకారం మంచి వాళ్ళ పట్ల అవమానకరంగా వ్యవహరించి దబాయించి బ్రతికేసే వాళ్ళను శిక్షిస్తారు. నెంబర్ 14 దందసూకం. తన తోటి మానవులను జంతువుల్లా భావించి విచ్చలవిడిగా వేటాడడం, తక్కువ చూపు చూడడం, మానవ హక్కులను హరించి వేయడం లాంటివి చేస్తాడో వాడు ఈ నరకానికి వస్తాడు. ఇక వాతరోధం ప్రకారం అడవులలో, చెట్ల మీద, కొండ కొమ్మలలో ఉంటూ ఎవ్వరి జోలికి రాని జంతువులను పట్టి పల్లార్చే వారిని శిక్షిస్తారు. నెంబర్ 15 పర్యావర్తనకం. ఆకలితో అలసి అలమటించిపోయేవాడు ఒక్క ముద్ద అన్నం పెట్టమని అడిగితే పెట్టకపోగా నానా దుర్భాషలాడేవాడిని పర్యావర్తనకం ప్రకారం శిక్షలు అనుభవిస్తారు. ఇక సూచీముఖం ప్రకారం గర్వం, పిసినారితనం ఉన్న వారిని, రోజువారీ ఖర్చులకు కూడా డబ్బు తీయకుండా దాచేసే పరమ లోభులు ఈ శిక్షకు గురవుతారు. గైస్, ఈ వీడియోలో ఏ శిక్ష మీకు అత్యంత దారుణంగా అనిపించిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Pinku's World. This is Ranjith and signing off. Bye.